పెళ్లికి తెల్లవారుదామును బయలుదేరింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గమాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదమ్మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు మీద ఆయన ఎవరైనా మీ అల్లుడు కాదు బెంగపెట్టిపో యమధర్మరాజు గారు ఆ అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతనెవరో ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురీషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది రాడు పెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగ పెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగం